హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి.
హాయ్ అండి, welcome to అమరేశ్వర కలెక్షన్స్ అండి. ఇవాళ ఇవాటి కలెక్షన్ వచ్చేసి త్రీ పీస్ సెట్ టాప్స్, మనకి టూ పీస్ సెట్స్ కలెక్షన్ అండి. ఎందుకంటే కాలేజీలు తీసుకున్న సందర్భంగా ఆఫర్ ప్రైస్ పెట్టాలనుకొని పెడుతున్నాము. కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. సైజెస్ వచ్చేసి ఎల్ నుంచి ఎక్స్ఎల్ దాకా ఉన్నాయండి. సైడ్ కట్ ఉన్నాయి, ఇలా మామూలు అంబ్రెల్లా టాప్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఒక్కొక్కటి చూపిస్తాను చూడండి. మీకు ఏదైనా నచ్చితే కనుక ఫోన్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి.
ఓకే అండి.
ఒక్కొక్కటి చూపిస్తాను చూడండి. అన్ని రేయాన్ కానీ కాటన్ కానీ ఉంటాయండి వీటిల్లో.
ఓకే
ఎక్సెల్ సైజ్ అండి, ఎక్సెల్ ఎల్ సైజెస్ వస్తాయి మనకి. వీటిలో కలర్స్
ఓకే వీటిలో ఇవన్నీ కలెక్షన్స్ అన్నమాట. వన్ బై వన్ అయితే షేర్ చేస్తున్నారు చూడండి. వీటిలో మనకి ప్యాటర్న్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ గా రేయాన్, మనకి యోక్ పార్ట్ దగ్గర కూడా కంప్లీట్ గా ఇదంతా వీవింగ్ అన్నమాట. కంప్లీట్ థ్రెడ్ వర్క్ అయితే చేశారు. Pastel shades, dark shades, shibori patterns complete గా అయితే ఉన్నాయి. Because schools and colleges opening సందర్భంగా మనకి ఈ సేల్ అయితే రన్ చేస్తున్నారు. వీటిల్లో వెరీ బడ్జెట్ రేంజ్ అన్నమాట. ప్రైస్ వింటే మీరే షాక్ అవుతారు, అంత తక్కువ ప్రైజెస్ అయితే ఇస్తున్నారు. కంప్లీట్ గా థ్రెడ్ వీవింగ్ వచ్చింది, సీక్వెన్స్ వర్క్ వచ్చింది, ఆల్ కలెక్షన్స్ అయితే ఇంక్లూడ్ అయి ఉన్నాయి అనమాట. వీటిలో ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్. ఫ్యాబ్రిక్ కూడా మనకి రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, కాటన్ వస్తుంది, డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే వస్తున్నాయి. కాలేజ్ పర్పస్ కానీ స్కూల్ కానీ చాలా బడ్జెట్ రేంజ్ లో అయితే షేర్ చేస్తున్నారు. ఇవన్నీ వాటిలో కలర్ ఆప్షన్స్, డిజైన్స్ అన్నమాట.
ఇవి వచ్చేసి కొద్దిగా పెద్ద త్రీ ఎక్స్ఎల్ సైజ్ వస్తుందండి.
ఒకటే కలర్. ఓకే
ఒక ఫోర్ త్రీ అలా ఉన్నాయి. సైడ్ కట్టే వస్తుంది ఇది వచ్చేసి. స్లీవ్స్ కూడా త్రీ బై ఫోర్ వస్తాయి.
ఓకే ఇది కూడా ఆఫర్ సేల్ అయితే ఇంక్లూడ్ చేసేసారు అనమాట. ఓకే, ఒకటే సేమ్ ప్యాటర్న్ మనకి కలర్ షేడ్స్ అయితే ఉన్నాయి.
కలర్ షేడ్స్ వస్తాయి.
ఓకే, ఇది
ఇది అంబ్రెల్లా వస్తుందండి, కాటన్ ఇది.
ఇక్కత్ ప్యాటర్న్ అయితే వచ్చింది.
ఎల్ సైజ్ వస్తుంది ఇది. ఎల్ ఎక్స్ఎల్ వస్తాయి వీటిల్లో కూడా.
అన్ని వాటిలో వన్ బై వన్ షేర్ చేస్తున్నారండి. ఏది నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేయండి. మీకు సింగిల్ పార్సల్ కూడా కొరియర్ చేస్తారనమాట. వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. స్టార్టింగ్ కలెక్షన్ కూడా ఇదన్నమాట. మనకి ప్రైస్ ఎలా పడుతుంది?
ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ కి ఫోర్ టాప్స్ అండి.
Okay, very budget range, just five hundred కి ఫోర్ పీసెస్ అండి. అది కూడా మనకి స్ట్రైట్ కట్ ఉంది, అంబ్రెల్లా ఫ్యాబ్రిక్ ఉంది, ఫాయిల్ ప్రింట్స్ ఉన్నాయి.
చాలా బాగుంటాయి చూడండి.
మనకి నెక్ పార్ట్ దగ్గర సీక్వెన్స్ వర్క్ కానీ థ్రెడ్ వర్క్ కానీ కంప్లీట్ గా ఏ టు జెడ్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఈచ్ టాప్ వచ్చి జస్ట్ వన్ ట్వంటీ ఫైవ్ అంటే నమ్ముతారా? అంత ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రికే రావట్లేదు. అలాంటిది మనకి టాప్ ఇస్తున్నారు అనమాట. ఇది చూడండి, కంప్లీట్ గా సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. ఇది వచ్చేసరికి అంబ్రెల్లా కట్ అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా మనకి చాలా స్మూత్ గా అయితే ఉంటుంది అనమాట. రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ వాటిలో కలెక్షన్స్.
జస్ట్ ఫైవ్ హండ్రెడ్ కి ఫోర్ టాప్స్ అన్నమాట. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏంటో కూడా చూద్దాం. ఓకే మ్యామ్, నెక్స్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారండి?
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి బ్రాండెడ్ టాప్స్ అండి.
ఓకే
మనకి సైడ్ కట్ వస్తుంది. వీటిలో సైజెస్ వచ్చేసి ఎం నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ దాకా ఉన్నాయి. టూ ఎక్స్ఎల్ అయితే వన్ టూ త్రీ ఉన్నాయండి. తక్కువ సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఈ టాప్స్ ప్రైస్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఓన్లీ దేవాస బ్రాండెడ్ అండి, చాలా బాగుంటాయి.
okay just two fifty.
మీకు ఒకసారి పర్చేస్ చేశారంటే మళ్ళీ మళ్ళీ అడుగుతారు, అంత బాగుంటాయి టాప్స్ అయితే మటుకు. కాలేజ్ గోయింగ్స్ వాళ్ళకైతే చాలా చాలా బాగుంటాయి. కలెక్షన్ అయితే సూపర్ ఉందండి. ఇది కూడా చూపిస్తాను చూడండి ఒకసారి.
ఓకే
ఎం సైజ్ అండి ఇది.
ఓకే వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ అయితే ఉన్నాయి అన్నమాట.
సైడ్ పాకెట్ కూడా వస్తుంది.
ఓకే,
సైడ్ పాకెట్ కూడా వస్తుంది వీటికి.
జస్ట్ టూ ఫిఫ్టీ అండి, వెరీ బడ్జెట్ రేంజ్ అన్నమాట. అది కూడా బ్రాండెడ్ టాప్స్ మనకి సైజెస్ వైజ్ గా అయితే ఉన్నాయి. ఎస్ సైజ్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఏదైనా తీసుకోండి, జస్ట్ టూ ఫిఫ్టీకి అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఎవరైనా సిబ్లింగ్స్ ఉన్నా కానీ క్యారీ చేయడానికి ఒకటే ప్యాటర్న్ లో టూ కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
సైజెస్ ఇక్కడ మెన్షన్ అవుతాయండి, కావాలంటే చూసుకోండి ఇక్కడ ఉంటది.
ఓకే, క్లియర్ గా మనకి బ్రాండెడ్ ఐటమ్స్ కి సైజెస్ అనేవి పైన ఉంటాయి కదా, సో ఆ సైజెస్ ని బట్టి మీరు చూస్ చేసుకోవచ్చు. సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ లో మనకి ఎస్ నుంచి ఎల్ వరకు అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఇది వచ్చేసరికి పింక్ కి ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. ఇది డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అయితే వస్తుంది. Three by four hands with pockets అయితే వస్తాయండి. కంప్లీట్ గా ఫ్యాబ్రిక్ అనేది చెప్పుకోని అవసరం లేదు, because of branded item మనకి బడ్జెట్ రేంజ్ లో అయితే షేర్ చేస్తున్నారు. జస్ట్ టూ ఫిఫ్టీ అనమాట. వీటిలో ఇవన్నీ కలెక్షన్స్ మనకి ఒకటే ప్యాటర్న్ కి సైజెస్ ఉంటాయి కాబట్టి సో ఆ సైజెస్ అన్ని అయితే మనకి అవైలబిలిటీ అయితే ఉన్నాయి. హల్దీ స్పెషల్ అని కూడా చెప్పుకోవచ్చు. కంప్లీట్ ఎల్లో కూడా ఉన్నాయి అన్నమాట.
ఇది డబుల్ ఎక్స్ఎల్ అండి.
ఓకే
ఇది వచ్చేసి ఫైవ్ ఎక్స్ఎల్. ఫైవ్ ఎక్స్ఎల్ అయినా టూ ఫిఫ్టీ రూపీసే మనకి.
ఓకే
ఫైవ్ ఎక్స్ఎల్ అయినా two fifty rupees. Four X L, five X L రెండు అవైలబుల్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి నార్మల్ టాప్స్ అండి, డైలీ వేర్ ఇవి కూడా. ఇవి కూడా టూ ఫిఫ్టీ రూపీస్.
మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది. ఓకే, స్ట్రైట్ కట్ అయితే వస్తుంది, థ్రెడ్ వర్క్ వస్తుందండి. బ్లాక్ ప్రిఫరబుల్ అనుకున్న వాళ్ళు ఇలాంటివి చూస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మనకి కంప్లీట్ గా మనకి వీవింగ్ అయితే వచ్చిందండి, థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది మిర్రర్ స్టైల్ తో. వాటిలో ఇది another colour, brown colour shade. వీటిలో మనకి త్రీ కలర్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసరికి బ్లాక్ కలర్. ఇప్పుడు దా చూపించిన కలెక్షన్ ఏదైనా కానీ తీసుకుంటే జస్ట్ టూ ఫిఫ్టీ అయితే అవైలబుల్ ఉంది. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏంటో కూడా చూద్దాం.
వచ్చేసి లాంగ్ ఫ్రాక్స్ అండి. ఇవి కూడా బ్రాండెడ్ ఐటమ్. కాటన్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్నాయండి. బటర్ఫ్లై డిజైన్, ఎలిఫెంట్ డిజైన్ అలాగా బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి. ఇవి కూడా మనకి తక్కువ కాస్ట్ లో పెట్టేస్తున్నాను. ఎక్సెల్ బాగా అవైలబుల్ గా ఉన్నాయి. డబుల్ ఎక్సెల్ కొద్దిగా తక్కువగా ఉన్నాయి. ఎక్సెల్ అయితే డబుల్ ఎక్సెల్ అయితే అవైలబుల్ గా ఉంది. ఫుల్ లాంగ్ ఫ్రాక్స్ వస్తాయండి మనకి, చాలా బాగుంటుంది. ప్యూర్ కాటన్ అండి వచ్చేసి. విడ్త్ కూడా చాలా బాగుంటది, లాంగ్ కూడా చాలా ఉంటది మనకి. ఇది మీరు చూసిన సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి.
ఓకే, కింద కూడా ఓకే
స్లీవ్స్ కూడా ఇలా వస్తాయి, త్రీ బై ఫోర్ వస్తాయి.
కింద కూడా మనకి కలీస్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. ఓకే, కంప్లీట్ గా మనకి ఫ్రంట్ బ్యాక్ టూ సైడ్స్ అయితే వస్తుందండి ప్రింట్ అనేది.
ఇది డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి.
Complete V neck pattern. Okay
ఇది వచ్చేసి బ్రాండెడ్ టాప్స్ అండి, గాయత్రి బ్రాండ్. చాలా బాగుంటాయి గాయత్రి బ్రాండ్. మీరు వాడుంటే మీకు తెలుస్తుంది. జార్జెట్ అండి, pure georgette. L size available గా ఉంది, ఎల్ ఎక్స్ఎల్ అవైలబుల్ గా ఉన్నాయి. Same pattern
okay, siblings carry చేయడానికి బాగుంటుంది. సెమీ పార్టీ వేర్ కలెక్షన్ అని కూడా చెప్పుకోవచ్చు వీటిలో collections.
L X L double X L available గా ఉంది ఇందులో.
ఓకే అండి,
ఇవి వచ్చేసి కాటన్ అండి, ఇది కూడాను.
కంప్లీట్ గా ఫాయిల్ ప్రింట్ రన్ అవుతుంది. ప్రెసెంట్ ఇప్పుడు బాగా హాట్ కేక్ గా వాడుతున్నారు ఈ కలెక్షన్స్. ప్యాటర్న్స్ అయితే డిఫరెంట్ గా అయితే ఉంటుంది. కంప్లీట్ యోక్ పార్ట్ దగ్గర అంతా మనకి వర్క్ అయితే వస్తుందండి, సీక్వెన్స్ వర్క్.
ఇది ఎక్స్ఎల్ సైజ్ అవైలబుల్ ఉందండి.
ఓకే, వీటిలో మన కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసరికి ఎల్లో కలర్, మస్టర్డ్ ఎల్లో. ఇది ఏ సైజ్ అండి?
ఎక్స్ఎల్ అండి,
ఎక్సెల్. ఓకే, ఎక్కువ పీసెస్ అయితే ఎక్సెల్ లో అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మనకి లిమిటెడ్ గా కొన్ని కలెక్షన్స్ మాత్రం డబల్ ఎక్సెల్ సైజ్ లో అయితే ఉన్నాయి అన్నమాట. ఇది కూడా మనకి ప్రింట్ స్టైల్ అయితే వస్తుంది, ఫాయిల్ ప్రింట్ with కలీస్ ప్యాటర్న్, బాదిని స్టైల్.
bandhani type వస్తుంది.
ఒక్క టాప్ లో త్రీ ఫోర్ వెరైటీస్ అయితే మిక్స్ అప్ చేశారు.
ఎక్స్ఎల్ అండి, ఇది కూడా ఎక్స్ఎల్ సైజ్ ఏమో.
ఓకే, మనకి వీటిలోనే త్రీ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉందండి. ఇది వచ్చేసరికి కంప్లీట్ రెడ్, కిందంతా కలీస్ ప్యాటర్న్ అయితే వస్తుంది.
ఇక్కడ నుంచి కొంచెం ప్రైస్ మారుతుందండి. ఈ టాప్స్ వచ్చేసి మనకి విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ ఐడియా ఉంది కదా మనకి, ఆ టైప్ లో వస్తుంది.
ఓకే
ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. బయట ఎక్కడ ఈ ప్రైస్ కి రాదండి, ఈ క్లాత్ అయితే ఈ ప్రైస్ కి రాదు.
ఓకే ప్రీవియస్ గా చూపించ
నేను కాబట్టి ఆఫర్ ప్రైస్ లో పెట్టేస్తున్నాను. Only five fifty rupees. X L available గా ఉందండి ఇందులో.
okay,
హ్యాండ్స్ కూడా ఇలా వస్తాయి.
మనం ప్రీవియస్ గా షేర్ చేసిన కలెక్షన్ మొత్తం కూడా ఫోర్ ఫిఫ్టీ అండి. ఇది వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ రేంజ్ అనమాట. కంప్లీట్ గా ఇవన్నీ కూడా మనకి ఎక్సెల్ సైజెస్ ఓన్లీ అవైలబుల్ గా ఉన్నాయి. కంప్లీట్ గా కలీస్ ప్యాటర్న్ అయితే వచ్చింది. కిందంతా ఫాయిల్ ప్రింట్ వస్తుంది. యోక్ పార్ట్ దగ్గర కూడా మనకి పెరల్స్ వర్క్ అయితే వచ్చిందండి. Thread work and pearls work, small plates అయితే రన్ అవుతుంది.
టూ టూ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి.
చాలా లాంగ్ లెంత్.
ఓన్లీ ఎక్స్ఎల్ అవైలబుల్ గా ఉన్నాయండి.
ఓకే
ఇందులో త్రీ ఎక్స్ఎల్ అండి, ఇది ఒక్కటే అవైలబుల్ గా ఉంది. చాలా బాగుంటుంది క్లాత్ అయితే. ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఓకే, మనకి కలర్ ప్యాటర్న్ కూడా చూడండి అండి. ఉన్న ఒక్క డిజైన్ అయినా కానీ చాలా ఎలివేటింగ్ గా కనిపిస్తుంది. మొత్తం కూడా సిరోస్కి స్టోన్స్ అయితే రన్ అవుతుంది. కంప్లీట్ గా డార్క్ ఆలివ్ గ్రీన్ కి మనకి వైట్ అనేది అయితే పేరప్ చేశారు. లుకింగ్ వైజ్ గా చాలా గార్జియస్ గా ఉంది. చాలా స్మూత్ మెటీరియల్ అన్నమాట. జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ అనమాట. స్టిచ్చింగ్ అవుతుంది. అలానే మనకి టాప్ ఇస్తున్నారు అనమాట. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం.
టాప్స్ కలెక్షన్ చూసారు కదండి. ఇప్పుడు వచ్చేసి త్రీ పీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాను. జస్ట్ ప్రైస్ చాలా తక్కువ ప్రైస్ అండి. ఒకసారి మీ కలెక్షన్ చూడండి, నేను ప్రైస్ చెప్తాను.
Okay
Okay, three piece set చూడండి ఎంత బాగుందో. ఓన్లీ ఎక్స్ఎల్ ఎల్ అవైలబుల్ గా ఉందండి.
చాలా బాగుంటుంది. కింద కట్ వర్క్ కూడా ఇచ్చారు మనకి ప్యాంట్ కి. ఇది వచ్చేసి చున్నీ వస్తుంది. దీంట్లో ఇంకొక కలర్ అవైలబుల్ గా ఉంది, ఎల్లో కలర్.
కంప్లీట్ వైట్ లో టూ షేడ్స్ అయితే ఉన్నాయండి. టూ పీసెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మనకి పేస్టల్ షేడ్స్ లో అయితే షేర్ చేస్తున్నారు. కంప్లీట్ గా త్రీ పీస్ సెట్స్ కలెక్షన్ అనమాట. ఎక్సెల్ సైజ్ అయితే వస్తుంది. ఏదైనా పిక్ చేసుకుని జస్ట్ ఎక్సెల్ సైజ్ అయితే వస్తుంది.
త్రీ డబల్ నైన్ అండి.
ఓకే
ఏది పిక్ చేసుకున్నా సరే three double nine.
okay just three double nine అంటే వెరీ బడ్జెట్ రేంజ్ అనమాట.
Yes,
వీటిలో ఏమైనా కలెక్షన్ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి మాకు షేర్ చేయండి.
ఇది కూడా త్రీ పీస్ సెట్ కలెక్షన్ అండి. నైరా కట్ వస్తుంది మనకి, స్ట్రైట్ కట్ ప్యాంట్ వస్తుంది. ఇది కూడా రేయాన్ వస్తుందండి. చున్నీ వచ్చేసి జార్జెట్ వస్తుంది మనకి. చూడండి, కంప్లీట్ గా త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తాయి.
ఓకే.
మన దగ్గర three piece set, two piece set collections ఉంటాయండి. పార్టీ వేర్ కలెక్షన్స్ ఉంటాయి, డైలీ వేర్ టాప్స్ ఉంటాయి, నైటీస్ ఉంటాయి, శారీస్ ఉంటాయి, ఆల్ కలెక్షన్స్ ఉంటాయండి మన దగ్గర. ప్రస్తుతానికి టాప్స్ కలెక్షన్ షేర్ చేస్తున్నాను మీకు. త్రీ పీస్ సెట్ లో కూడా కలెక్షన్ చూపిస్తాను చూడండి.
ఓకే, వాటిలో వన్ బై వన్ కలర్స్ అయితే షేర్ చేస్తారు చూడండి.
సో మస్టర్డ్ ఎల్లో ఉందండి.
మనకి కంప్లీట్ గా యోక్ పార్ట్ దగ్గర అంటే థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ అయితే రన్ అవుతుంది అనమాట. వీటిలో కలర్ కాంబినేషన్స్ కూడా షేర్ చేస్తున్నారు. మనకి వీటిల్లో మనకి మొత్తం కూడా కంప్లీట్ గా సెల్ఫ్ కలర్ అయితే వస్తుందండి. సింగిల్ కలర్ వైట్ బేస్ మీద మనకి ఇలా అయితే వస్తుంది అనమాట కంప్లీట్ గా. వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ మోడల్స్ అయితే ఉన్నాయి.
ఇప్పుడు ఇది కాటన్ అండి, విత్ లైనింగ్ తో వస్తుంది మనకి.
ఓకే,
ఇదిగోండి, లైనింగ్ కూడా వస్తుంది మనకి, చాలా బాగుంటుంది.
స్ట్రైట్ కట్ వచ్చి విత్ లైనింగ్ అయితే
ఆ లైనింగ్ వస్తుంది, పటియాల ప్యాంట్ వస్తుంది. ప్యాంట్ చూడండి ఎంత బాగుందో.
ఓకే, మంచి డార్క్ కి లైట్ కలర్ అయితే పేరప్ చేశారు. కంప్లీట్ సీ బ్లూ అనమాట.
ఇట్లా ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ గా ఉన్నాయండి. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజు. మీకు ప్యాంటు చున్నీ ఇలా వస్తుంది.
ఓకే
ప్యూర్ కాటన్ అండి, చాలా బాగుంటుంది. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఏదైనా తీసుకోండి, four fifty rupees.
okay Naira cut collection price ఎంతండి?
అది కూడా ఫోర్ ఫిఫ్టీ four fifty.
అది కూడా four fifty. Okay, three piece set లో cotton and Naira cut two collections లో ఏదైనా పిక్ చేసుకోండి. జస్ట్ ఫోర్ ఫిఫ్టీకి అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మనకి నెక్ దగ్గర కూడా మనకి డిజైన్ అయితే వస్తుందండి. స్మాల్ గా ఎప్పుడు చూసే రెగ్యులర్ ప్యాటర్న్స్ కాకుండా కాటన్ లో కూడా డిఫరెంట్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు.
వీటిల్లో డబుల్ ఎక్సెల్ సైజ్ అండి. ఈ రెండు అవైలబుల్ ఉన్నాయి. కలెక్షన్ చాలా ఫాస్ట్ గా అయిపోతుందండి.
ప్రైస్ రేంజ్ చాలా తక్కువలో పెడుతున్నారు. సో కలెక్షన్స్ అనేవి అలాగే అయిపోతాయి అన్నమాట.
మన దగ్గర ఇలా పార్టీ వేర్ కలెక్షన్ కూడా ఉంటుందండి. మీకు ప్రస్తుతానికి చూపిస్తున్నాను, నేను ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే,
ఇది వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుంది.
స్మాల్ అకేషన్స్ కి, టెంపుల్స్ కి వాటికి క్యారీ.
ఇలా పార్టీ వేర్ కలెక్షన్ కూడా ఉంటుంది. చున్నీ ఇలా వస్తుంది,
ఓకే, బాగా ఎక్కువగా యూజ్ చేస్తున్నారు డిజిటల్ ప్రింట్ ప్యాటర్న్.
అలా వస్తుంది.
Just six fifty అంటే very budget range.
Three piece set, two piece set, ఇలా టూ పీస్ సెట్ కలెక్షన్ కూడా ఉంటుందండి మన దగ్గర. ఇది ప్లాజో సెట్ అన్నమాట. ఇలా కూడా ఉంటుంది మన దగ్గర. మన ఛానల్ నేమ్ కూడా ఉందండి, అమరేశ్వర కలెక్షన్స్ అండి. మన ఛానల్ నేమ్ వచ్చేసి అమరేశ్వర శారీస్ కలెక్షన్స్. మీకు మన ఛానల్లోకి వెళ్తే అన్ని ప్రైజెస్, అప్పుడు పెట్టిన ప్రైజ్ ఎలా ఉంది, ఇప్పుడు పెట్టిన ప్రైజ్ ఎలా ఉంది, మీకే వేరియేషన్ తెలుస్తుంది. అంటే అంత తగ్గించి పెట్టాను మనకి. ఇప్పుడు కాలేజెస్కి వెళ్తున్నారు అందరూ, అందరు చక్కగా వేసుకొని వెళ్తారు, మనకి ఏదైనా ఆఫర్ ఇవ్వాలి అని చెప్పేసి పెడుతున్నానండి.
Okay
చాలా బాగుంటాయి. ఒకసారి మీరు తెప్పించుకోండి, ఒక్కటి తెప్పించుకోండి, మీకే అర్థమవుతుంది మన కలెక్షన్ ఎలా ఉంటుందో. మన ఛానల్ కనుక ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?
ఓకే అండి, thank you అండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే షేర్ చేశారు. ఇవన్నీ వాటిలో designs and patterns two piece set లో కూడా మనకి శాంపుల్ గా చూపించారండి. ఇది కూడా మనకి మంచి బ్రాండెడ్ ఐటమ్ అన్నమాట. క్వాలిటీ చూస్తున్నారా ఎంత ప్రీమియం క్వాలిటీ అయితే వస్తుందో. చాలా స్కిన్ ఫ్రెండ్లీ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు దా చూపించిన కలెక్షన్స్ లో ఏదైనా పిక్ చేసుకోండి. వెరీ బడ్జెట్ రేంజ్ లో అయితే ఇస్తున్నారు. స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కి అయితే కాల్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.